నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఇప్పుడు మనకి రాశులకి సంబంధించి కానీ ఈ విధంగా మీకు జరుగుతుంది, ఈ వారం ఈ నెల ఏది జరుగుతుంది అని చెప్తూ ఉంటారు. అదే విధంగా మన తలరాత అని అంటూ ఉంటారండి. దాని ప్రకారంగా చూసుకోవాలంటారా, లేకపోతే ఈ రాశుల ప్రకారంగా చూసుకోవాలంటారా మన జీవితం అనేది?
సప్తమహర్షులని ఏడుగురు ఋషులు ఉండేవారు మన దగ్గర. కశ్యప మహారాజు అంటే కశ్యప మునీశ్వరుడు, ఆత్రేయ మునీశ్వరుడు, భరత మునీశ్వరుడు, నాలుగోవాడు సత్యహరిశ్చంద్రుడు, విశ్వామిత్రుడు, జమదగ్ని. ఈ విధంగా మన దగ్గర జరిగేటి విషయాలు. వీళ్ళంతా మీరన్న జాతక బలం, తారాబలం అంతరార్థం చెప్తున్నాం. సాగర సంగమం జరిగేప్పుడు గోమాత మొదట వచ్చిందంటారు. ఆ గోమాతని ఆ విధంగా ఎంతో పవిత్రమైంది గోమాత, అమృతం వచ్చే గడియలో గోమాత రావడం ఏమిటి, ఎంత పవిత్రమైనది అని చెప్పి ఆ గోమాత ఎక్కడికి పోతుందని చూస్తే కొన్ని గోవులన్నీ ఒక దగ్గర ఉన్న ఒక దగ్గరికి వెళ్ళాయంట. అదేంది పవిత్రంగా అందరూ ఒక దగ్గర ఉన్నారు వీళ్ళు ఒక సముదాయంగా, అంటే వీళ్ళందరూ కలిసి ఒక త్రమ్ అంటే కొట్టం అనమాట, గోవు అంటే. అయితే ఈ గోవులన్నీ కలిసి ఒక దగ్గర చేరడం చూసి ఈ బ్రాహ్మణులంతా ఏమనుకున్నారంటే, మా గోత్రం ఈ రోజు నుంచి ఆవు నుంచి వచ్చిన గోత్రం అని అంటే ఆవులన్నీ కలిసి ఉన్న ఈ తరుణం పవిత్రమైనది కాబట్టి మేము దేవుడిలాగా దాన్ని భావించి ఆ గోత్రనామాలకి శ్రేయస్కరం చుట్టుకుంటాము అని చెప్పేసి వీళ్ళందరమ్మ 188 వర్గాలుగా విభజించబడ్డారు. బ్రాహ్మణులలోనే 188 వర్గాలు ఉన్నారు. మొన్న ఒక మిత్రుడు ఈ విషయం చెప్పినప్పుడు ఆయన మొత్తం బ్రాహ్మణ వర్గాల ఫొటోస్తో పాటు వీడియోస్తో పాటు నేమ్స్తో పాటు పెట్టిండు నాకు అన్ని ఇన్ని ఉన్నాయి అని ఇవన్నీ చెప్పి పెట్టాడు. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న తలరాతలు, మీరు అడిగిన ప్రశ్న మనిషి యొక్క నక్షత్రాలు.
రాశుల ప్రకారంగా చూసుకోవాలా లేకపోతే తలరాత ప్రకారంగా?
పరమశివుడు ఒక ఆత్మ ఫిల్టరైజేషన్ చేసి దాన్ని అగ్నిలింగంలో పెట్టి, ఫిల్టరైజేషన్ అంటే అగ్నిలింగం, ఇక్కడ అగ్నిలింగంలో పెట్టి ఒక 9 నెలల వ్యవధి తీసి దాన్ని ఆత్మలింగంలోకి వేస్తాడు. ఆ ఆత్మలింగమే తల్లి గర్భం. అంతకంటే ముందున్నది పురుషుడి యొక్క వీర్యం. అంటే వీళ్ళిద్దరి మధ్యలో కలయిక జరుగుతని ఒక అభ్రబ్రహ్మలోకానికి శ్రీకారం. ఆ శ్రీకారం అనేది 5 నెలల తర్వాతనే బిడ్డ ఆడతాడు, బాగా గమనించండి కడుపులో.
అవును.
అంతకుముందు కేవలం మూమెంట్ ఉండదు. కాల గమనాన్ని కూడా రాయగలిగిన వారు ఇక్కడ ఎవరంటే అమ్మ పరమశివుడే. ఆయన ఏం చేస్తాడు, బిడ్డకి రూపాన్ని ఇచ్చేస్తాడు, అంటే ఆత్మబలాన్ని పంపిస్తాడు. ఈ ఆత్మబలాన్ని పంపాక బ్రహ్మ ఆల్రెడీ ఒక ఆత్మ ఇచ్చేసాడుగా తండ్రి.
అవును.
ఇప్పుడు బ్రహ్మ ఏం చేయాలి అక్కడ? నీ జననం రాయాలా మరణం రాయాలా? బ్రహ్మకి జననం మరణం రెండూ రాసే అధికారం లేదు. బ్రహ్మకి ఏమున్నదంటే ఆల్రెడీ నీకు జీవనం ఇచ్చేసిండు కదా పరమశివుడు, ఈయన ఏం రాస్తాడంటే ఈ జీవితం ఏం చేయాలో రాస్తాడు అంతే బ్రహ్మ, అంతే.
హ్మ్.
ఆయనని జనరేటర్ అంటారు అంతే. జనరేట్ చేస్తాడు, ఎందుకంటే ఆల్రెడీ ఒక ట్రాన్స్ఫార్మర్ వచ్చింది, నేను ఎక్కడ ఎలక్ట్రిక్ పవర్ చేయాలన్నట్టు అంతే. మహావిష్ణువు వచ్చి ఏం చేస్తాడమ్మంటే మా ఏ విధముగా బతకాలనేది ఆర్గనైజ్ చేసేస్తాడు. Very simple. ఈయన గారు ఏం చేస్తాడు, అంత జనరేట్ అయ్యి ఆర్గనైజ్ అయ్యి జీవితంలో అన్నీ గెలిచి చేసి అలసిపోయి ఉన్న ఆ జీవితం కడదారికి కడదారికి చేరిన తర్వాత డిజాల్వ్ చేసుకుంటాడు.
హ్మ్.
అంటే GOD God. ఈ విధంగా వాళ్ళు జనరేట్ చేసి ఆర్గనైజ్ చేసి డిజాల్వ్ చేసుకున్న తరుణం వాళ్ళ దగ్గర ఉన్నది. ఇప్పుడు ఇక్కడ తలరాత ఎక్కడ కనబడింది మీకు?
లేదు.
ముమ్మాటికి లేదు. కానీ తలరాత ఎక్కడుందంటే అమ్మా, బ్రహ్మ రాసే రాతలో నీ యొక్క వంశంలో నీవు చేయబోయే కార్యక్రమాలు, అంతకు ముందుకు నీకు బాధ్యతలు, రానున్న తరుణంలో నువ్వు ఎవరిని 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 కారణ జన్మలని కని వారి ద్వారా వంశ అభివృద్ధి, వంశ ఉద్ధారకులను అంటే వంశోద్ధారకులను పుట్టించాలని రాయడమే నీ యొక్క ఆది బీజం లక్ష్యం. అది పుట్టించిన వాడు పరమశివుడే కాబట్టి ఆయన నీ తలరాతలని బ్రహ్మ ఆ తలరాతలో కొన్ని ఆగమనాలని రాయడం, కొన్ని స్థితిగతులను మార్చడం, విష్ణువు నీ యొక్క జీవిత లక్ష్యాలను సాధించడానికి తోడుపోవడం అనేది కావడం చేత ఈ ముగ్గురి ఆధీనమే నీ శరీరం మీద ఉంటుంది.
హ్మ్.
ఇంత సింపుల్గా ఉన్న దాంట్లో నీ నక్షత్రం ఎక్కడుందమ్మా ఇక్కడ?
లేదు.
నీ తలరాతల నీ తారాబలం ఎక్కడుందమ్మా ఇక్కడ? నీ యొక్క రాతలో తలరాత మాత్రమే ఉంది. ఆ తలరాతని నీ కడుపులోకి రాకముందుకే 15 కర్మలని వేసుకొని కడుపులో దాచుకొని నీ తల్లి నిన్ను కంటది అని చెప్పి గరుడ పురాణం చెప్పబడి రాసి ఉన్న మొదటి సంపుట. 15 కర్మలను నువ్వు కంటావు పుట్టక ముందుకే.
హ్మ్.
గర్భం దాల్చిన ఒక స్త్రీ ఆ గర్భంలో ఉన్న పురుషుడికి ఇచ్చే బాధ్యత ఏం తెలుసా తల్లి? 15 కర్మలు ఇచ్చేస్తుంది. భార్య, తమ్ముడు, అక్క, చెల్లె, finance, emotions, tensions, education, food, వ్యసనం, దుఃఖం, బాధ, ఆనందం, సంతోషం, ఈ ఆక్రోశం, పైశాచికత్వం, ఇవన్నీ ఆ కడుపులో ఇచ్చేసిన తర్వాత 16వ కర్మని నువ్వు ఒప్పుకుంటేనే ఆ లోపటి నుంచి బయటకు వస్తావు.
హ్మ్.
కొంతమంది పురిట్లో చనిపోతారు కదా, వాళ్ళందరిది వేరే లెక్క, మళ్ళీ మరోసారి చెప్తా.
హ్మ్. అవునండి.
ఈ 16వ కర్మ ఏం తెలుసా అమ్మ? పుణ్యం సంపాదిస్తా అంటేనే నిన్ను అందులో నుంచి బయటికి వదులుతాడు తండ్రి.
హ్మ్.
మనము కొంతమంది పెద్దలు ఏం చెప్తారంటే అమ్మ, బిడ్డ తల కింద పెట్టి అందులో వేలాడుతున్నాడంట, అంత మురికి ఉందంట కడుపులో, అసలు ఊపిరి ఆడతలేదంట, కళ్ళు తెరవలేకపోతుందంట, కదలలేకపోతుందంట, అంతకంటే పెద్ద నరకమారా అని కొంతమంది చెప్తుంటారు.
హ్మ్.
అంటే మన పెద్దల విషయం చెప్తున్నాము, అది ముమ్మాటికి నరకమే అది. అంటే నీకు అన్ని బాధ్యతలు భావ్యాలు ఎన్నెన్నెన్నెన్నో ఉన్నందుకే కదా ఆ బయటికి వెళ్ళిన ఆ 16 పుణ్యాన్ని సంపాదించడానికని ఆ జీవితం మొత్తం 100 సంవత్సరాలు రాస్తాడు. అంటే you are taking permission for 100 years.
100 years పని సరిగా చేయలేకుండా మధ్యలో ఏదో అర్ధాంతరంగా చనువు సాధించడము, బాధ్యత నుంచి తప్పుకోవడము, ఇలాంటివి కొన్ని జరుగుతాయి కదమ్మా.
హ్మ్.
అలాంటి వాళ్ళందరికీ నువ్వు అన్న నక్షత్రాలు తారాబలాలు అని చెప్పేసి మనము అసలు ఈయన ఏ నక్షత్రంలో పుట్టాడు. ఇప్పుడు తలరాత రాసినప్పుడు కూడా అంటమ్మా సృష్టి ఆగమనం ఉంటుంది మన దగ్గర.
హ్మ్.
సృష్టిలో కొన్ని మార్పులు ఉంటాయి. అమావాస్య, పౌర్ణమి, గ్రహణం, అక్కడ ఉన్న నక్షత్రాల్లో చాలా విలువైనవి మళ్ళీ 9 గ్రహాలు. అంటే వాటి అన్నిటికీ ఒక్కొక్క పని చేస్తుంటుంది ఇట్లా.
హ్మ్.
అక్కడ ఈ గ్రహాలు నక్షత్రాలు అంతా దేవాది దేవతలు. అంటే అవి ఒక సమయాన్ని నుంచి ఒక సమయం జరుగుతుంటాయి కదమ్మా. మొన్న ఈ మధ్య చూసాం, పంచగ్రహ కూటమి జరిగింది, 5 గ్రహాలు కలిశాయి.
అవును.
అట్లా గ్రహాలు కలవడం ఏంటంటే పంచ అనేది 5 కలవడం అనేది శుభసూచకం. ఆ సమయంలో నువ్వు పుట్టావనుకోమ్మా, నీ యొక్క తారాబలము శుభసూచకమైనది అర్థం.
హ్మ్.
ఇవి చూడడానికి ఈ నక్షత్ర బలం పనిచేస్తుంది, నీ తలరాతను మార్చడానికి పనిచేయదు.
చూడ్డానికి కాదు.
ఎందుకంటే ఓహో ఈమె ఇలా పుట్టిందా, ఈ రోజు పుట్టిందా అంటే ఈ she a masterpiece where in ఎడ్యుకేషనా, in బ్యూటిషియనా, in dressing సెన్సా, లేకపోతే ఇన్ ఎనీ అదర్ వేనా, లేకపోతే ఏదైనా వ్యాపారంలోనా అనేది ఈ తారాబలం నిర్ణయించిందని చెప్తారు.
హ్మ్.
కానీ ఈ రాత రాయక ముందుకే కర్మలు ఉన్నాయి కదమ్మా. ఈ కర్మలన్నీ మీరు అన్నట్టుగానే తారాబలం అనేటిదో చంద్రబలము, సూర్యబలము, గురుబలము, ఇంకేదో బలము, నక్షత్రాల బలము, మీరన్న విషయం ఏంటంటమ్మా, ఆ సమయం జరిగే శుభసూచకంలో వీడు పుట్టాడా, పుడితే ఈయన రాత బలంగా ఉంటుంది అనేది ఒక హింట్.
హ్మ్. దాని ప్రకారం. హ్మ్.
ఉదాహరణకు ఆడపిల్లలు అమావాస్య పుడితే చాలామంది ఏమంటారు, మంచిది అంటారు ఆడపిల్ల పుడితే.
మంచిది కాదని. ఆహా!
పురుషుడు పుడితే కాదంటారు.
ఓకే.
పురుషుడు పౌర్ణమి రోజు అంటే పురన్మాసి రోజు మంచోడు అంటారు.
హ్మ్.
ఆడపిల్ల అమావాస్య రోజు పుడితే చాలా మంచిది అంటారు. మీరు గమనించండి, లక్ష్మి పుట్టిందని చాలా మంది మార్వాడి వాళ్ళు అయితే పండుగ, ఆ మార్వాడి వాళ్ళ ఇంట్లో ఆడపిల్ల ఒకవేళ అమావాస్య రోజు పుట్టిందో అనుకో అమ్మా, వాళ్ళు బంగారమే ఎగరేస్తారు, అంత ఆనందం ప్రత్యేకం ఆ రోజు చేస్తారు.
ఓకే. హ్మ్. చాలా ప్రత్యేకంగా వాళ్ళకి అమావాస్య అనేది.
పున్నమి రోజు కొడుకు పుడితే విలువ. ఇప్పుడు ఇలా ఆ రోజు పుట్టడానికి గల కారణానికి ఉపయోగపడేటి అవి అంతే, కానీ నీ రాతని మార్చడానికి తలరాత ఆల్రెడీ రాసి ఉంటుంది.
హ్మ్. కాదు.
అలా పుట్టాడా, ఓకే అంటే ఈయన ఒక కారణంతో పుట్టాడు, ఆ కారణం అనేది ఇక్కడ రాసి పెట్టుకుంటాం అనేది dead line, red line. Red line అనేది ఏమో బాగుపడడానికి, డెడ్ లైన్ ఏంటంటే నువ్వు ఎంత బాగుపడ్డా ఒక సిగ్నల్ ఇవ్వడానికి, పైకి పోవడానికి, అంతే కదమ్మా. 16వ కర్మ నేను ఏదో చెప్పినో, పుణ్యం సంపాదించాలని బతుకు ఎప్పటికీ బాగుపడదమ్మా.
హ్మ్. అవును.
కోట్లు సంపాదిస్తావు, నిద్ర సంపాదించగలవా?
లేదు.
ఓ బారెడు బారెడు తీసుకొచ్చుకుంటావు రుచులు ఎన్నో, 15, 200, 300 రూపాయలు పెట్టి ఏవేవో తెస్తావు, ఆకలి కాకుండా తినగలవా? ఇవి విలువైనవి. ఇవి లేనిది నీకు సంపదతో అవసరమా? ఇవి లేనిది నక్షత్రాలతో పని అవసరమా?
అవసరం లేదు.
ఈ నువ్వు తిండే తినలేవు, నిద్రనే నీకు పట్టనప్పుడు నీ తలరాతతో అవసరమా? అవసరం దేంతో తెలుసా తల్లి? నీ కడుపులో పుట్టే పిల్లలతో.
నువ్వు ఒక తల్లికి పుట్టినావు కదా, ఆ కన్న బంధం కోసము పుణ్యం సంపాదించడానికి నీ తలరాత అవసరం.
అంతే.
మానవ జన్మ అంత సులభంగా రాదని చెప్తారు తెలుసా తల్లి.
అవునండి.
ఎన్నో జన్మల సుకృతం రా అంటారు పూర్వీకులు చెప్పేవాళ్ళు.
మానవ జన్మ అనేది.
అందుకని నీ యొక్క ఈ మొహం ఉంటుంది కదమ్మా, దాన్ని చూడడానికి కొంతమంది బతుకుంటారు తల్లి.
హ్మ్.
అది మీ అమ్మే కావచ్చు, మీ అక్క చెల్లెలే కావచ్చు, నిన్ను చేసుకున్న నీ పెనిమిటే కావచ్చు, లేకపోతే నీకోసం ఎదురు చూస్తున్న నీ స్నేహితురాలే కావచ్చు.
హ్మ్.
Your face is very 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 important to someone. ఇది ఒక బహు ఉత్తమమైన మొహం ఇది.
హ్మ్.
దీన్ని చూడకపోతే కొంతమంది ఇబ్బంది అవుతుంది అంటారు, నాకు మెసేజ్ పెట్టకపోతే నాకు ఇబ్బంది అవుతుంది అంటారు కదా. ఏ బంధం ఇది? ఎక్కడ బంధం ఇది?
హ్మ్.
ఎలాంటి బంధం ఇది? ఎక్కడి మీరన్న తలరాత బంధం ఇది అంటే ఏదో జన్మల ఏదో కార్యం ఏదో పుణ్యం ఉంటుంది అన్నాను కదా, ఆ 16 పుణ్యమే ఇది.
అదే.
దానికోసం నిన్ను పుట్టిస్తాడమ్మా తండ్రి. అందుకే మంచి చేసి చనిపోవాలి. నువ్వు చెడు చేసు అది చేసి ఎందుకు ఈ జీవితం?
హ్మ్.
ఎట్లాగో ఒకరిని పూడ్చిన మట్టిలో ఇంకొన్ని పూడ్చేస్తారుగా, కానీ పుణ్యం ఎంత లోపలికి పోయినా ఎప్పటికైనా గుర్తు.
ఎన్ని రోజులైనా
ఎక్కడో అల్లూరి సీతారామరాజు చనిపోయింది, ఈ రోజు మనం గుర్తు చేస్తున్నాం.
హ్మ్.
ఎక్కడ ఛత్రపతి శివాజీ ఈ రోజు మనం గుర్తు చేస్తున్నాం. ఎక్కడ 1600-1400 సంవత్సరాల క్రితం చనిపోయిన రాణి రుద్రమాదేవి ఈ రోజు గుర్తు చేస్తున్నాం.
ఇప్పుడు మనం గుర్తు చేసుకున్నాం.
ఎక్కడ మనుషులు కాలగ్రహణం రాసింది బ్రహ్మేంద్రం, ఆయన ఎప్పుడు రాశాడు వీర బ్రహ్మేంద్రం గారు, ఈ రోజు మనం మాట్లాడుతున్నాము. ఇలాంటివన్నీ చేయకపోతే ఎందుకు పుణ్యమైన జీవితం?
అవును.
ఈ తలరాత పుణ్యం లేకపోతే ఎందుకు? అందుకే కలియుగంలో మీరన్నా ఎక్కడి నుంచన్నా మోక్షము, ఎక్కడి నుంచన్నా లక్ స్టార్ తిరుగుతుందేమో చూసేదే తారాబలం, స్టార్స్.
స్టార్స్.
అసలైనది అక్కడ రాసి ఉంటుంది ఆల్రెడీ, ఆడ రాసిందే జరుగుతుంది.
హ్మ్.
కానీ అంతకు మించి వీటి ప్రకారంగా జరగదు తల్లి.
వీటి ప్రకారంగా అయితే కాదండి. చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలండి.
నమస్కారం.